Kusumahara Kusumahara Kusumahara. ఉపదేశామృతంలోని 26వ శీర్షిక భక్తి ప్రేమ రహస్యము. ఈ శీర్షికలోని మన హరప్రభు మాటలను, మన హరప్రభు సందేశములను విందాము. Kusumahara. అనురాగము ప్రేమ ఎప్పుడూ కలిసి ఉంటవి. తుచ్చమగు అనురాగమునకు కామమని పేరు. అనురాగము దృఢమై పవిత్రమైనదైతే ప్రేమ అవుతుంది. ప్రేమకు సాటి ప్రేమే, ప్రేమ ఫలము ప్రేమే. ప్రేమ రుచిని పోలినది ప్రేమ రుచే. ఉపమానము వల్ల విశదము చేయుటకు సాధ్యపడదు. ఎందువలనంటే ఏ లోకం నందు దీనితో పోల్చతగ్గదేదీ లేదు. దానిని వర్ణించటమునకు తగిన వాక్యములు లేవు. అమరత్వాన్నిచ్చే అమృతము, ఆ అమృతమును ఆస్వాదించిన దేవతలకు ఎంతో మధురంగా ఉంటుందని గ్రంథములలో వర్ణింపబడ్డ అమృతము ప్రేమతో పోల్చి చూస్తే చప్పని నీళ్ల వలె ఉంటుంది. కావున ప్రేమను పోలే వస్తువు ప్రేమే. ప్రేమమూర్తియగు శ్రీహరిని వశం చేసుకున్న ప్రేమతో పోల్చదగినదేమైనా ఉంటుందా? ప్రేమనిధియగు శ్రీకృష్ణునే ప్రేమతో పోల్చుటకు సాధ్యపడదు. ఈ ప్రేమను రుచి చూచుటకే విశ్వాత్మయగు శ్రీకృష్ణుడు గౌరాంగ రూపము ధరించి పట్టణము పట్టణమున ఇంటింటికి అశ్రుపూరిత లోచనములతో తిరిగాడు. శ్రీహరినే ఉన్మత్తను చేయగలిగిన వస్తువు ప్రేమ. ఒక కవి ప్రేమ అంటే ఏమిటో ఈ క్రింది వాక్యములతో చెప్ప ప్రయత్నించినాడు. ప్రేమ శ్రీకృష్ణుని తాండవమాడిస్తుంది, అతని భక్తులను తాండవమాడిస్తుంది, అది తాండవమాడుతుంది. ముగ్గురు కలిసి ఒక్క తావునే తాండవమాడతారు. కాబట్టి ప్రేమ ప్రేమ వంటిదే. శ్రీకృష్ణుడు నీకట్టి ప్రేమ ప్రసాదించునుగాక, దానిని చూచి నేను సంతోషింతునుగాక. నామస్మరణమనే సముద్రమును చిలుకుట వల్లనే అమూల్యమగు ఈ ధనము లభిస్తుంది. ఇక ఎక్కడా ఇది దొరకదు. మళ్ళీ మళ్ళీ శ్రీమద్భాగవతం చెప్తోంది, 3 సార్లు నొక్కి నొక్కి చెప్తోంది. ఈ కలియుగంలో మోక్షమునందడమునకు మార్గము శ్రీహరి నామస్మరణం ఒకటే అని.
నామసముద్రమును ఎడతెరిపి లేకుండా మధించు. అప్పుడు నీకు తప్పకుండా అమూల్యరత్నము దొరుకుతుంది, సందేహం లేదు. అందరినీ ప్రేమించు. ఎంత ఎక్కువగా నీవు ప్రేమిస్తావో అంత ఎక్కువగా నీకు ఆనందం ఉంటుంది. చక్రవర్తి వలె నీవు నీ రోజులు గడపవచ్చు. ఎంత తక్కువగా ప్రేమిస్తే అంత కష్టముగాను, కఠినముగాను, ఆనందరహితముగాను ఉంటుంది. అనురాగ వృక్షము ప్రేమ ఫలమునిస్తుంది. హిందువులు, మహమ్మదీయులు, క్రైస్తవులు ఎటువంటి భేదభావము లేకుండా సమాన హక్కులు పొందవచ్చును అక్కడ. కాబట్టి ప్రేమించు. స్వార్థమును మర్చిపోతేనే తప్ప నిజమైన ప్రేమ ఉండబోదు. తన బిడ్డను తల్లి చూసినప్పుడు ఆమె ఇంకో విషయాన్ని మనస్సులో ప్రవేశించనీయదు. ఇందుకు ప్రేమయే కారణము. నీవు ఇతరుల కొరకై పూర్తిగా నిన్ను అర్పించుకోనంత కాలము ప్రేమ అంటే ఏమిటో, అందులో ఎంత మాధుర్యం ఉంటుందో నీకు బోధపడదు. అందువలనే ఏమి చెప్పారంటే, వ్రజగోపికలు చూపిన ప్రేమ అట్టి ప్రేమకు మాదిరి అని. వారి ప్రేమలో కించిత్తైనా స్వార్థం లేదు. ఒకరి సౌఖ్యమొకరు పెంపొందింపచేసే ఉద్దేశంతో వారు తమ జీవితములను అమ్ముకున్నారు. కాబట్టి ప్రేమ నాశించేవాడు స్వార్థరహితముగా ప్రేమించుట మొట్టమొదట నేర్చుకోవాలి. స్వార్థపరత్వమనే దుర్వాసన ప్రేమకు సరిపడదు. దానివల్ల అది కృషిస్తుంది. ప్రేమను పొందుటకు ప్రేమించు. ఈ ప్రేమతో ప్రేమధామమగు వ్రజధామమును నీవు పొందగలవు. ఎండు హృదయముతో ఎవ్వరూ అక్కడికి పోలేరు. సమస్తమును ప్రేమించేవారే అక్కడి చక్రవర్తి, సామంతులు, రక్షకులును. సంపూర్ణముగా ప్రేమను పొందితేనే తప్ప అక్కడికి ప్రవేశించడానికి అనుమతి లేదు. ఒకవేళ కాకతాళీయముగా ఎవరైనా అడుగుపెట్టినా అక్కడ ఉండడానికి వీలు లేదు. కాబట్టి ఎక్కడ దొరికినా సరే, ఎంత వ్యయమైనా సరే ప్రేమను కూడబెట్టు. ప్రేమ కోసము నీ కోరిక నానాటికి బలవత్తరం చెయ్యి. ఆ రత్నమును కొనడానికి ధర నీ గాఢవాంఛయే. ఆ రత్నమును కొనడానికి తపస్సులు, ప్రార్థనలు మున్నగునవి పనికిరావు. ఎవ్వరూ వాటిని అంగీకరించరు, వాటికేసైనా చూడరు. అక్కడి ప్రతి వస్తువు నిరాడంబరముగాను, పవిత్రముగాను, నిర్మలముగాను ఉంటుంది. ప్రతి వస్తువు లోటు లేకుండా సంపూర్ణముగా ఉంటుంది, ప్రేమపూరితమై ఉంటుంది. ఆ రాజ్యములో ధ్యానము, పట్టుదల నిరర్ధకములు. వాటి అవసరము కూడా అక్కడ లేదు. అట్టి చోటికి తగి ఉండడానికి చాలా నిరాడంబరముగా ఉండాలి.
కల్తీ ఎంత మాత్రము లాభం లేదు. సౌందర్య నిలయమగు బృందావనము ఒక విశిష్ట రాజ్యము. అక్కడి శాసనములు సామాన్య శాసనముల వంటివి కావు. దృష్టాంతపూర్వకముగా ఇది చూపడం కష్టము. ఆతృతతో కూడిన కోరిక వల్ల, ధ్యానము వల్ల ఇది క్రమముగా తెలియవస్తుంది అని చెప్తున్నాడు మన హరప్రభు. ఈ శీర్షికలోని మరిన్ని మన హరప్రభు మాటలను మరల విందాము. Kusumahara, Kusumahara, Kusumahara.